చూడండి, అయిపోయిందండి. ఆయిల్ చూడు పైకి వచ్చేసింది కదా, మొత్తం కూడా ఆయిల్ గ్రేవీ అనేది కూడా ఎంత చిక్కగా వచ్చేసిందో చూడండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా చాలా బాగా అయితే కుక్ అయిపోయిందండి. స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందంటే.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. మరొక మంచి కుకింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చిన్న పీతలు ఇగురు అండి. సో చిన్న పీతలు ఇగురు ఇది చాలా టేస్టీగా సింపుల్గా ఈ కుకింగ్ వీడియో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, ఈ పీతలు అయితే క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది అండి. ఆల్రెడీ నేను క్లీన్ చేసేసుకున్నాను, మీకు చూపించలేదు క్లీన్ చేసుకునేది అనేది. సో నెక్స్ట్ వీడియోలో ఇది సపరేట్గా క్లీనింగ్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది మీకు సపరేట్గా ఒక వీడియో చేస్తాను. చాలా అసలు ఎంత వర్క్ ఉంటుంది అంటే ఇది క్లీన్ చేయడానికి చాలా పెద్ద వర్క్ ఉంటుందండి. సో ఆల్రెడీ నేను క్లీన్ చేసేసుకొని ఇక్కడ రెడీగా పెట్టుకున్నానండి. ఇది చూసారా, టూ కేజీస్ అండి ఇవి పీతలు, చిన్న పీతలు అండి ఇవి. సో కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇగురు కనుక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఆనియన్స్ నేను ఫైవ్ తీసుకున్నాను, ఇలాగా ఫైవ్ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా నాలుగండి ఇవి, వెల్లుల్లిపాయ, అల్లం. ఇది మసాలా దినుసులు. ఇందులో ధనియాలు, జీలకర్ర, మసాలా దినుసులు, చెక్క, లవంగ అన్ని వేసేసాను. కొంచెం గసాలు కూడా వేసేసానండి. ఫస్ట్ అయితే ఇవి మిక్సీ పట్టేసుకుందాము. ఇవి ఇందులో వేసేద్దాం మిక్సీలో. చూస్తున్నారు కదా, ఈ మసాలా దినుసులన్నీ ఇందులో వేసేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ వేసేస్తున్నాను. చాలా సింపుల్ అండి, అసలు మనకి మసాలా ఒక్కటే మనకి అంతా కూడానా. ఇగో నెక్స్ట్ ఇగో ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ కూడా ఇందులో వేసేస్తున్నాను. మొత్తం టమాటా వేసేద్దాం. టమాటా కూడా ఇందులోనే మొత్తం మిక్సీ పట్టేయాలండి. టమాటా కూడా ఇందులోనే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మసాలా దినుసులు, ఆనియన్స్, టమాటా మొత్తం అయితే ఇందులో వేసేసి ఇది ఇప్పుడు ఫస్ట్ మిక్సీ పట్టేద్దాం. ఇది మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం కదా. అంత మిక్సీ పట్టుకొని వచ్చేసాను. ఇది ఇంత ఎక్కువ అని అనుకుంటున్నారా, కానీ ఇంత పడుతుందండి. ఇది టూ కేజీస్ కనుక, పీతలన్నవి టూ కేజీస్ కనుక మనకి మసాలా ఇది మెయిన్ అండి. ఇదే గ్రేవీకి ఇంత మసాలా పడుతుందండి. సో పదండి కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా స్టవ్ వెలిగించుకొని అయితే నేను ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇది బాగా వేడెక్కి అయిపోయింది. సో ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూసారా, గిన్నె అనేది బాగా వేడైపోయింది కదా. ఇప్పుడు ఆయిల్ చాలా ఎక్కువ వేస్తున్నానండి. అది టూ కేజీస్ కనుక నేను ఐదు ఆరు టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. చాలా ఎక్కువ వేసాను ఆయిల్ అయితే. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా వేడిగా అయిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. కొంచెం బాగా వేగాలి. మిరపకాయలు కరివేపాకు వేగిపోయండి. ఇప్పుడు మసాలా వేసేసుకుందాము. మసాలా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా రెడీగా, ఇదంతా కూడా ఇందులో వేసేద్దాము. ఇప్పుడు మసాలా అంతా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మసాలా అంతా వేసేసుకున్నాము. పీతల ఇగురికి మెయిన్ ఇదే మసాలా అండి. చాలా సింపుల్. అసలు పీతల కూర అంటే చాలా కష్టం అనుకుంటారు, బట్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇది మసాలా అంతా కూడా పచ్చివాసన పోయినంత వరకు బాగా వేగించుకుందాము. కాసేపు మూత పెట్టేద్దాం. ఉడుకుతా ఉంది కదండి, కొంచెం మూత పెట్టేద్దాము. ఎందుకంటే బాగా మసాలా అనేది ఉడకాలి, అంతవరకు మనం మూత పెట్టేద్దాం. చూద్దాం రండి ఇప్పుడు మసాలా ఎంత వేగిందనేసి. చూస్తున్నారు కదా, ఇంకా వేగాలండి. ఈ మసాలా అనేది ఎంత వేగితే పీతల ఇగురు అంత టేస్ట్ వస్తుంది. ఇంకా టైం పడుతుంది, ఇది ఇంకా బాగా వేగాలి. మూత పెట్టేద్దాం. మళ్ళీ మళ్ళీ చూసేద్దాం రండి. ఓ మసాలా బాగా వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, వేగింది బాగా. ఇప్పుడు పీతలు వేసేద్దాం. మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు పీతలు వేసేద్దాము. ఈ పీతలు అనేది నేను హార్బర్ లో తెచ్చానండి. ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియో మీలో ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హార్బర్ వీడియో మాత్రంగా తప్పకుండా మిస్ కాకండి, చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పీతలు అయితే వేసేద్దాం ఇందులోని. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇవన్నీ చిన్న పీతలండి, పెద్దవి అయితే కాదు, అన్ని కూడా చాలా చిన్న పీతలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను కదా, ఎవరైనా చేసుకోవచ్చు.
ఇది బాగా మసాలా పట్టాలి ఈ పీతలన్నిటికీ కూడా. నీచు వాసన అంతా పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, స్మెల్ అయితే వెయ్యగానే మంచి స్మెల్ వస్తుందండి అసలు పీతల ఇగురు. ఇప్పుడు దీన్ని కాసేపు అలా వదిలేస్తే మసాలా అంతా ఈ పీతలకి పడుతుంది. మూత పెట్టేద్దాం కాసేపు అయితే. ఇది గరిటె పెడుతుంటే సరిగ్గా అవ్వట్లేదు, ఇలా చేసుకున్నా అనుకో ఈవెన్గా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మీలో ఎవరికి ఎక్కువ ఇష్టం చేపలైనా రొయ్యలైనా పీతలైనా? మాకైతే చాలా ఇష్టం అండి, మేమైతే చాలా ఇష్టంగా తింటాము. సో డెఫినెట్గా మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా పీతలు ఇగురైతే ఒకసారి ట్రై చేయండి. చూద్దాం రండి మూత తీసి. చూస్తున్నారా, పీతలన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతున్నాయి. ఇలా గ్రేవీ లాగా కూడా వచ్చింది చూస్తున్నారా వాటర్. ఎప్పుడైనా సరే పీతలైనా మనకి చేపలైనా సరే ఇలాగా వెడల్పుగా ఉండే గిన్నెలో మాత్రంగానే వండుకోవాలి, అప్పుడే మనకి ఈవెన్గా కుక్ అవుతుంది అన్నీ కూడా. ఇప్పుడు మనం కారం అది వేసేసుకుందాము. రెండు స్పూన్లు అయితే నేను కారం వేసాను, కొంచెం పెద్ద స్పూన్తోనే, ఎందుకంటే టూ టూ కేజీస్ పీతలు కనుక. కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కొంచెం మసాలా వేసాను, గరం మసాలా. సో ఇదంతా కూడా ఇందులో వేసేసుకుందాము. మీరు కారం ఎక్కువ తింటే కనుక మీరు కారం ఎక్కువ వేసుకోండి. ఈ కారం అనేది కొంచెం మసాలా అనేది కూడా మొత్తం పీతలు అన్నిటికి కూడా పట్టాలండి. కలుపుతూ ఉంటే అలా పడుతుంది కారం. గరిటతో అవ్వట్లేదు కనుక ఇది ఇలా మెదిపితే ఈవెన్గా మొత్తం కారం అంతా కూడా సెట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాము. రండి, ఆల్రెడీ నేను టెన్ మినిట్స్ అలాగే వదిలేసాను. చూడండి, ఈవెన్గా పీస్కి మసాలా బాగా పట్టింది. చూడండి, ప్రతి ఒక్క ముక్క కూడా పీతకి పట్టింది. గ్రేవీ కూడా ఇలా వచ్చింది చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసేద్దాము. ఆల్రెడీ మనం మసాలా అది వేగించుకున్నాం కదా, ఆ మిక్సీ గిన్నెలోనే మనం వాటర్ వేసేసుకొని ఇందులో వేసేద్దాం. టూ గ్లాసెస్ అయితే ఫుల్గా వేసానండి నేను. సాల్ట్ కారం సరిపోకపోతే మాత్రంగా ఈ స్టేజ్లోనే మీరు ఒకసారి చూసుకొని మళ్ళీ వేసుకోండి. నాకైతే సరిపోయింది కారం అయితే నాకు సరిపోయింది. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కానీ మాది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కారం. సో ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుందాము.
సరిపోయిందండి సాల్ట్ అనేది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాం. చూద్దాం రండి మన పీతల కర్రీ ఎంత దాకా వచ్చింది. స్మెల్ అయితే వావ్ భలే వచ్చింది. ఆయిల్ కూడా ఎలా పైకి వచ్చేసిందో చూడండి. ఆయిల్ కూడా ఇలా చూడండి పైకి వచ్చింది, చూస్తున్నారా? పీత అయితే కుక్ అయిపోయింది చూడండి. కానీ ఇంకొంచెం గ్రేవీ దగ్గరికి అవ్వాలండి, ఇంకొక టెన్ మినిట్స్ పడుతుంది ఉడకడానికైతే. మళ్ళీ మూత పెట్టేద్దాము.
చూద్దాం రండి కర్రీ ఎంత దాకా వచ్చింది. ఓ చూడండి అయిపోయిందండి. ఆయిల్ చూడు పైకి వచ్చేసింది కదా, మొత్తం కూడా ఆయిల్ గ్రేవీ అనేది కూడా ఎంత చిక్కగా వచ్చేసిందో చూడండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంగో చాలా బాగా అయితే కుక్ అయిపోయిందండి. స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందంటే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
వేడి వేడిగా రెడీ అయిపోయిందండి పీతల ఇగురు అయితే. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. చూసారు కదా, ఎంతో సింపుల్గా తయారు చేశాను కదా పీతల ఇగురండి. చూడు మొత్తం గ్రేవీ లేకుండా మొత్తం డ్రై అయిపోయింది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్పే. గ్రేవీ అంతా కూడా డ్రై అయిపోయింది.
ఎలా ఉంది టేస్ట్? బాగుందా?
చాలా బాగుంది, నైస్.
ఇది చేయడం చాలా సింపుల్, కానీ తిన తినడం అయితే కొంతమందికి రాదండి. ట్రై చేసి మీరు కూడా తినండి, చాలా సింపుల్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.